మరి కష్టకాలంలో 15 మంది ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ఇద్దరు, మొత్తం 17 మందిని తెలుగుదేశం తెలంగాణలో ఉనికి కోల్పోవాలనే నెపంతో ఆనాడు కేసీఆర్, ఆ తర్వాత మరి అనేక పార్టీలు వచ్చినాయి. దీనివల్ల ఏమైందంటే ఏడున్నది తెలుగుదేశం అంటే ఈనాడు ఈ సమావేశంలో మనకు అర్థమైంది ఏంటంటే సర్పంచుల, ఉప సర్పంచులు లేదా అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా పార్టీలు మారి వేరే పార్టీలలో మంత్రి పదవులు పొంది ఆనందిస్తుంటే ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంకా పార్టీ భవిష్యత్తు కొరకు మరి బీదలు, బీసీలు, అన్ని వర్గాల వాళ్ళు ఈ పార్టీని ఆదరించి మరి సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 21 మంది సర్పంచులు గెలిస్తే మరి వార్డు మెంబర్లు అయితే వందల మీద గెలవడం జరిగింది, ఉప సర్పంచులు కూడా. ఈ విధంగా మరి ఈ పార్టీకి ఇంకా అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి వీరికి మరి అదేవిధంగా party parliament convener doctor Ramanatham గారి అధ్యక్షతన మరి అన్ని గ్రామాల్లో కూడా మరి ఇలా కడుపు నిండా అన్నం తిన్నంత సంతోషం కలిగింది. ఏంటంటే ఈ సభలో ఏ కాలంలో 2004లో కనబడ్డటువంటి ఊహ ఆనందం ఇవాళ కలిగింది. మహిళా మనులు కూడా చాలామంది వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా పోటీ చేశారు. కాబట్టి భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం సుమారు 25 లక్షల ఎకరాల భూమిని లుప్తం చేసింది. అంటే ధరణి పెట్టి బీదల పాలిటి శత్రువైంది. ఇప్పుడున్న ప్రభుత్వం సాధ్యమైనంత వరకు మరి భూదానోద్యమం భూములు కానీ, సర్కారు భూములు, పరంపోగు, గైరాని భూములన్నింటిని కూడా మరి కొత్త జీవో తెచ్చి అవన్నీ కూడా ప్రభుత్వం వశం చేసుకునే ప్రయత్నంలో ఉంది. అయితే దాంట్లో నేనేమంటున్నా అంటే మరి ల్యాండ్ సీలింగ్ ఇవన్నీ కూడా మరి మర్చిపోయినట్లు అయిపోయింది. కనీసం ఈ ప్రభుత్వమైన భూమి లేని నిరుపేదలకు ఈ పరంపోగు కానీ గైరాన్ కానీ ఆ భూములను పంచే ప్రయత్నం జరగాలి. స్వామినాథన్ కమిషన్ను అమలు పరిచే విధంగా ముందుకు సాగాలని మా పార్టీ తప్పకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది.
జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్,
జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం.